Panigrahi Amar రహే సుబ్బారావు పాణిగ్రాహి వర్ధిల్లాలి ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫ్రంట్. మనం ఈరోజు పాణిగ్రాహి గురించి, Subbarao Panigrahi is the eminent ప్రజాకవి in Uttarandhra and Srikakulam district. Today you are observe birth anniversary of Subbarao Panigrahi. ఉద్యమం వీటిలన్నిటికీ కూడా ఉత్తరాంధ్ర పెట్టింది పేరు. ఉత్తరాంధ్ర నుంచి ఎంతోమంది ఉద్యమకారులు వచ్చారు. అందులో మనం ప్రధానంగా అల్లూరి సీతారామరాజు గురించి చెప్పుకుంటాం, అదేవిధంగా వీరగుణం గురించి చెప్పుకుంటాం. అయితే సుబ్బారావు పాణిగ్రాహి గురించి తెలుసుకునేది మాత్రం కొంతమందే. కానీ ఆ లోటును భర్తీ చేసేందుకు ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫ్రంట్ మొట్టమొదటిసారిగా ఉత్తరాంధ్రలో సుబ్బారావు పాణిగ్రాహి గారి యొక్క జయంతిని నిర్వహించడం జరుగుతుంది. ఉత్తరాంధ్ర అంటేనే ఉద్యమాల గడ్డ. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాను మనం చూసుకున్నట్టయితే రైతు ఉద్యమం కానీ శ్రీకాకుళం ఉద్యమం కానీ చాలా కీలకమైనటువంటి ఉద్యమాలు నడిచాయి. ఈ ప్రాంతం నుంచి జరిగినటువంటి పోరాటాలు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడ్డాయి. అటువంటి ఉద్యమానికి నాయకత్వం వహించి తన కలం గలం ద్వారా ఎంతో ఉద్యమానికి ఊపిరికిచ్చినటువంటి వ్యక్తి సుబ్బారావు పాణిగ్రాహి. మరి అటువంటి సుబ్బారావు పాణిగ్రాహి బ్రతికినటువంటి కాలం తక్కువైనప్పుడు కూడా ఉద్యమం చేసినటువంటి కాలం కేవలం పదేళ్లే. పదేళ్లలో ఆయన చూపించినటువంటి చొరవ రైతు ఉద్యమానికి, అదేవిధంగా సామాన్య బడుగు బలహీన వర్గాలకి ఆయన చూపించినటువంటి స్ఫూర్తి ఎంతో మనకి ఈనాటికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే సుబ్బారావు పాణిగ్రాహి గారు ఒక బుడబుక్కల కథ కానీ, అదేవిధంగా ఒక బుర్రకథ కానీ ఆయన యొక్క కళ నుంచి తీసుకోవడం, అది ఉద్యమానికి ఊపిరి కావడం. ముఖ్యంగా ఉద్దానం అనేటువంటిది ప్రాంతం శ్రీకాకుళం జిల్లాలో కొబ్బరి పరిశ్రమకి, అదేవిధంగా శాంతి నిలయానికి పెట్టింది పేరు. అటువంటి ఉద్దానంలో రక్తాన్ని మండించినటువంటి మరిగించినటువంటి వ్యక్తి సుబ్బారావు పాణిగ్రాహి. మరి అటువంటి వ్యక్తిని ఈరోజు ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫ్రంట్ స్మరించుకుని ఈరోజు ఇటువంటి కార్యక్రమం నిర్వహించుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.